బండి దగ్గర నుండి ఇంకా టోల్గేట్ దగ్గర నడుచుకుంటూ రావాలంటే కరెక్ట్గా ఒకటిన్నర కిలోమీటర్ అయితే రావాలా. ఇక నడుచుకుంటూ హైవేలో టోల్గేట్ దగ్గరికి అయితే వస్తూ ఉన్నాం. వచ్చేటప్పుడు ఇంకా దారిలోనే మెయిన్ పక్కనే కదా హైవే, ఇంకా బస్సు కూడా అజ్మీర్కి వెళ్ళే బస్సు ఇక వచ్చింది. చేయి చూపగానే ఇంక బండి అయితే ఆపేశాడు. ఇంకా బస్సు అయితే ఎక్కేసాం. కాకపోతే రిజర్వేషన్ బస్సు, మనకి లోపల కూర్చునే దానికైతే అవకాశం లేదు. ఇక డ్రైవర్ కాబట్టి ఇంకా ప్రైవేట్ బస్సులో ఇంకా వాళ్ళకి ఏదో ఖర్చులకు వస్తుంటాయని చెప్పి క్యాబిన్ దగ్గరే ఇక డ్రైవర్ దగ్గరలోనే ఇంకా ఇక్కడైతే ఎక్కేసి ఇక నిలబడ్డాం. సీట్లు కూడా లేవు ప్రస్తుతానికి. ఇంకా అజ్మీర్కి అయితే ఇంకా బస్సు అయితే ఎక్కేసాం మొత్తానికి. చూడొచ్చు ప్రైవేట్ బస్సు అంతా. చూద్దాం మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో ఏంటన్నది అది కూడా మొత్తం వివరించే చూద్దాం. ఏమబ్బా ఓకే కదా.
రైట్, ఓకే అంత ఓకే మరి.
అజ్మీర్కి అయితే వచ్చేసాం. జస్ట్ ఇప్పుడే దిగామన్నమాట. వెనకాల బస్సు అయితే ఉంది కదా, ఆ బస్సు దిగి ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుండి అన్నా సాగర్ అని చెప్పి అయితే మనము ఆటో అయితే అడగమని అయితే చెప్పారు ఇక్కడ లోకల్ వాళ్ళు. ఈ టాటా ఏస్ అయితే మనం ఎక్కబోతున్నాం అనమాట. ఆల్రెడీ మన చాంద్ వచ్చేసి లోపలైతే కూర్చున్నాడు. ఆ చాంద్ సీట్ దొరికింది కదా, రైట్.
అన్నా దొరికింది.
మన రాయపన్న పక్కన వెనకాల.
బ్యాక్ సైడ్ కూర్చున్నారు.
సరే సరే వెనకాల అయితే కూర్చున్నారు. చూద్దాం వాళ్ళకి ప్లేస్. అన్నా ప్లేస్ దొరికింది కదా, రైటా? రైట్, బయలుదేరదాం. ఇంకా టాటా ఏస్ డ్రైవర్ కూడా మనకి అలవాటు అయితే అయిపోయాడు. ఇంకా పర్వాలేదు, డ్రైవర్ డ్రైవర్లు ఎక్కడికి వెళ్ళినా ఒకటే కాబట్టి ఇక ఇబ్బంది అయితే లేదు. చూసుకుంటే అయితే వెళ్ళిపోదాం. సిటీ లోపలికైతే వెళ్తూ ఉన్నాం. ఆజ్మీర్ లోపల లోపల ఇంకా ఎలా ఉందో ఏంటో చూసుకుందాం. ముందుగా ఏదో బ్రిడ్జ్ అయితే వచ్చింది, చూద్దాం ఆ బ్రిడ్జి ఏంటో ఏం కథ అనేది. హెవీ వెహికల్స్ మరి లోపల అలో ఉందో లేదో తెలియదు, ఇంకా ఉండదు నాకు తెలిసి. నో ఎంట్రీ ఉంటుంది అనమాట. ఇంకా నో ఎంట్రీ ఉన్నప్పుడు ఇంకా నాకు తెలిసి ఉండదు. ఇంకా సిటీలోన తిరిగే వెహికల్స్ వచ్చి తిరుగుతూ ఉంటుంది. ఏదో లెఫ్ట్ సైడ్ పెద్ద గోడ, మళ్ళీ అటు సైడ్ ఏముందో తెలీదు.
కరెక్ట్గా మనము ఆ టాటా ఏస్ ఎక్కిన దగ్గర నుండి ఒక రెండున్నర మూడు కిలోమీటర్లు అయితే ఉంటుందని అయితే చెప్పాడు టాటా ఏస్ డ్రైవర్ వచ్చేసి. ఇక రైట్ సైడ్ రోడ్ అయితే ఉంది, బస్సులు వస్తున్నాయి కదా, ఆ దారిలో నుంచి అయితే వచ్చాం. ఇక యూటర్న్ తీసుకుని మళ్ళీ సిటీలోకి అయితే వెళ్తూ ఉన్నాడు. ఏదో బ్రిడ్జి గారు వచ్చిందనమాట, ఈ బ్రిడ్జి కింద నుంచి వెళ్తూ ఉన్నాం.
और ये पास में जो लाल वो दिख रही है ना,
ఆహా పక్కనే మనకి రైల్వే స్టేషన్ అయితే చూసుకోవచ్చు. ఇది అజ్మీర్ రైల్వే స్టేషన్ అంటే చూడండి. ఫస్ట్ టైం నేను కూడా railway station Ajmer railway station చూడడం. అదే
అనుకోలేదు మేము ఇట్లా దర్గాకి వస్తామని. అందరూ ఆడుతూ పాడుతూ మరసంగా అయితే దర్గాకి వచ్చాం. మరసంగా దేవుని బాగా దర్శనం చేస్తున్నది అయితే అక్కడ చూపిస్తారో లేదనేది తెలియదు. లోపల పోతే ఏమైనా తెలుసా, వాళ్ళు చూపించగలిగితే చూపిస్తాం లోపల కూడా.
అంతా దర్గాకి పోయి వస్తూ ఉన్నారు అండి. దర్గాకి వెళ్ళే దారి వచ్చేసి ఇదే. అంతా సందు సందులో అయితే వెళ్తా ఉన్నాం. చాలా దూరం నుండి నడుచుకుంటూ వెళ్తానే ఉన్నాం. మన ముందు ఇక పక్కన చాంద్ అయితే వెళ్తా ఉన్నాడు. ఇక రాయపన్న నేను వెనకాల అయితే నడుచుకుంటూ అయితే వస్తా ఉన్నాం. ఎట్లుందన్నా రాయపన్న చూసా కదా, బాగానే ఉంటుంది అంతా. పోతున్నాం పోతున్నాం, ఇంకా ఎంత దూరం ఉందో తెలీదు.
ఆజ్మీర్ దర్గా లోపలికైతే వచ్చేసాం మనం. దర్గా లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ పూలన్నీ బుట్టలో అయితే పెట్టినారు కదా, ఇక్కడ బుట్టలో పూలు తీసుకొని లోపల దర్గా తాతకైతే వేస్తారనమాట. మనం ఇదే దారిలోనే వెళ్ళిపోవాలన్నమాట లోపలికి. దర్గా తాతని దర్శించుకున్న తర్వాత బయట ఎలా ఉంటుందో ఏంటో అనేది చూపిద్దామని చెప్పి నేను మళ్ళీ బయటకు వచ్చి ఇలా వీడియో అయితే తీస్తా ఉన్నాను. మనకు వచ్చేసి దర్గా లోపల తాతని చూపించేదానికి అలో అయితే లేదనమాట మొబైల్. ఇక్కడ కూడా సైడ్లో అనమాట, సైడ్లో అయితే ఇలా ఉంది. ముందుకెళ్దాం, ముందుకెళ్ళి చూద్దాం మళ్ళీ. ఇక్కడ ఏంటో తెలియదు కానీ తాయెత్తులు తీసుకొని తాయెత్తులు అయితే చూడండి ఎలా కడుతున్నారు. ఏమో మళ్ళీ తాయెత్తులు చాలా మంది తీసుకొని ఇక్కడ తాయెత్తులు కూడా కడతా ఉన్నారు. మనకేమో మనకి హిందూ సాంప్రదాయం అయితే తెలుసు కానీ ముస్లిమ్స్ మనకు వచ్చేసి ఎప్పుడు తెలియదు. ఎప్పుడు దర్గా కూడా ఎక్కువైతే వెళ్ళేవాడిని అయితే కాదు నేను. ఇక మనం వచ్చేసి లోపల దర్గా తాతని దర్శించుకొని బయటకు వచ్చేది వచ్చేసి ఇక్కడ నుండి మనం బయటకు అయితే రావాలన్నమాట. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ లోపల ఏముందో చూద్దాం ఒకసారి. బయటకు వచ్చిన తర్వాత ఇది కూడా లోపల ఏదో హాల్ మాదిరిగా అయితే చాలా పెద్దగా అయితే ఉంది, చూద్దాం. ఇక్కడ కూడా చాలా పెద్దదన్నమాట హాలు. అంటే మనం మన గుళ్ళో వచ్చేసి దర్శనం చేసుకున్నప్పుడు మనం దేవుని దగ్గర సైడ్ ఖాళీ ప్లేస్ ఎలా అయితే కూర్చుంటామో ఇక్కడంతా అలా కూర్చునే ఖాళీ ప్లేస్ అన్నమాట. బయట వచ్చేసి దర్గా అయితే చూడొచ్చు ఎలా ఉందో చూడండి. ఆజ్మీర్లో దర్గా కింద వచ్చేసి ఇలా అయితే ఉంది. పైన కూడా ఇంకొకటి కూడా ఉందని అయితే అంటా ఉన్నారు. మరి అక్కడ ఎలా ఉందో ఏంటో చూద్దాం, కుదిరితే అక్కడ కూడా వెళ్ళొద్దాం. ఇక మన వాళ్ళు వచ్చేసి ఇక్కడే ఈ ఖాళీ ప్లేస్ లో అయితే కూర్చున్నారు. మళ్ళీ ఎక్కడ ఉన్నారంటే తెలీదు. మరి నన్ను వెతికేదానికి వాళ్ళు ఏమన్నా మళ్ళీ వేరే చోటుకి వెళ్ళారంటే తెలీదు. చూద్దాం. ఇక మొబైల్ అయితే ఉంది కాబట్టి కాల్ చేసి ఎక్కడ ఉన్నారంటే ఎంక్వైరీ అయితే చేద్దాం. ఇక ఆజ్మీర్లో వచ్చేసి ఇలా అయితే ఉందన్నమాట.
ఇక చూద్దాం బయట మళ్ళీ ఇంకా వేరేది ఏదైనా చూపించేది ఏదైనా ఉంటే కూడా మీకు చూపిస్తాను. సారీ, ఇంకొక విషయం ఏంటంటే ఏదైనా నేను తప్పుగా ఏదైనా మాట్లాడింటే నన్ను క్షమించండి, నాకు తెలిసింది నేను చెప్పాను. ఒకవేళ ఏదైనా మీకు ముస్లిమ్స్ కాబట్టి చాలా మందికి అన్ని ఐడియాలు అయితే ఉంటాయి, కాకపోతే కొద్దిగా మీరే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. నేను మన వాళ్ళనైతే వెతుకుతా ఉన్నాను, ఎక్కడైతే కనిపిస్తలేరు. ఇక బయటకైతే వెళ్ళిపోదాం ఒకసారి. మరి ఇతని చేతిలో ఉంది, మరి అది ఏంటో ఏమో తెలియదు. సరే అదా, ఇంకా మనకి హిందీ అంతంతే వచ్చేదనమాట. ఇక మనం ఎక్కువ నెత్తి చెప్పుకోకూడదు, తెలుగు నుండి మళ్ళీ వాళ్ళు చెప్పేది మనకు అర్థం కాదు. ఇంకా ఇక్కడ బయట వచ్చేసి చూడొచ్చు, ఇక్కడ కూడా ఇంకా మామూలుగా కాళ్ళు చేతులు ఇక్కడ కడుక్కొని వీళ్ళు మళ్ళీ తాతని దర్శించుకునే దానికి వెళ్తారో ఏంటో తెలీదు. అంటే ఇక్కడ ముస్లిమ్స్ వచ్చేసి బాగా అర్థమవుతుంది అనమాట. ఇక మనకి ఏమంటారు అన్నది కూడా తెలియదు. సరే ముందుకు వెళ్దాం, ఇంకా ఎక్కడున్నారో మన వాళ్ళు. చెప్పులు మనం వచ్చేటప్పుడు అక్కడ లాస్ట్లో ఆడ వదిలేసి వెళ్ళొచ్చాం అందరూ. మళ్ళీ అక్కడ ఏమన్నా మన వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు ఏంటో తెలీదు, చూద్దాం అక్కడికి వెళ్ళి కూడా. ఇక్కడ కూడా ఏముందో మరి, చాలా మంది అయితే రవాణాగా ఉన్నారు, చూద్దాం ఇక్కడ కూడా ఏముందో ఏంటో. హుండీ చూడండి, హుండీ ఎలా ఉందో ఇక్కడ. మన హిందూ సాంప్రదాయం అయితే వేరే ఉంటది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇలా అయితే ఉందన్నమాట. చాలా మంది ఇంకా ఏదైనా మొక్కుకున్నప్పుడు ఇక్కడ ఇలా అయితే వేస్తూ ఉంటారు అనమాట. చాలా చూడండి ఎలా వేశారు. అదే మన సైడు మన భీమ్యాలు ఎలా అయితే మొక్కుబడి ఎలా అయితే ఇచ్చుకొని అంటే హుండీలో కానుకలు అయితే వేస్తామో ఇక్కడ హుండీ అనమాట. ఎక్కడున్నారో ఏంటో అసలు కనిపిస్తలేరు, వెతుకుతూనే ఉన్నాం. ఆ ఇక్కడ కనిపించాడు మా చాందు. ఎక్కడ వెళ్ళారప్ప? నీ నుంచే వెతుకుతూనే ఉన్నాను నేను. ఏమన్నారు మన వాళ్ళు? నేను అక్కడి నుంచి చూసుకుంటూ వస్తున్నాను. ఏడా రాయపన్న పకిరన్న ఏడ ముందు వస్తున్నారంట, ఏడున్నారో మరి. మన చాంద్ అయితే కనిపించాడుగా, ఇంక ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ వస్తున్నారు అనమాట, ఇక్కడ వస్తున్నారు మన వాళ్ళు. కానీ మామూలే ఇక నేను వచ్చేసి మొత్తము మీరు ఆడ కూర్చొని పెట్టిపోయినాను కదా, నేను వచ్చేసి స్టార్టింగ్ నుంచి ఎట్లా ఏంటనేది అన్ని వివరించేదానికి మొత్తం రౌండ్ తీసుకుంటూ వచ్చినాను. ఆడొచ్చే లోపల మీరు లేరు. సర్లే ఇక ఆ చెప్పులు ఇచ్చిన దగ్గర ఏమైనా ఉంటారేమని ఇట్లా వేస్తే ఇంకా అట్లా హుండీ కూడా కనబడా. ఇంకా అక్కడ హుండీలో కూడా మనం అక్కడ చూపించాను కదా మీకు. చూసుకున్న తర్వాత మన వాళ్ళు కూడా చాంద కనబడ్డాడు ఫస్ట్, తర్వాత ఫకీరన్న మన రాయపన్న. సరే ఇంకా మొత్తానికి మన వాళ్ళు అయితే వచ్చారు. నెక్స్ట్ ఏంటనేది మళ్ళీ చూద్దాం. ఇంకా బయటకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మన వాళ్ళందరూ అయితే వచ్చేసారు. బయట ఎంట్రన్స్ లో ఎలా ఉందో ఏంటనేది అది కూడా చూద్దాం ఒకసారి, చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, దీంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతే ఇక మనం బయటికి వెళ్ళిపోయినట్టే. ఇంకా చెప్పులు వచ్చేసి ఆ కార్నర్లో లాస్ట్లో అక్కడ వదిలేసాం. అక్కడికైతే వెళ్ళిపోదాం.
ఏమన్నాడు రాయపనా? చాంద్ రాయపనా? చెప్పులు వదిలేము కదా, చెప్పులు తీసుకుందామని. చెప్పులు మనము చేతిలోనే పట్టుకొని బయటికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ లోపల అయితే వేసుకోకూడదు. చెప్పులు చేతిలో పట్టుకొని బయట పోయిన తర్వాత వేసుకోవచ్చు మనం. పక్కన అంతే కదా. సరే మరి మీరు కూడా తీసుకోండి. అదే అదే అన్న చెప్పులు తీసుకో మరి. సరే మరి ఈ దారిలో అయితే మనం బయటకి అయితే వెళ్ళిపోదాం. చెప్పులు వదిలిన దగ్గర చెప్పులు అయితే మిస్ అయిపోయినాయి. మిస్ అయిన తర్వాత రాయపన్నవి ఇక తర్వాత ఇంకా ఏం గుర్తొచ్చిందో తెలియదు, పరిగెత్తుకుంటూ దర్గా లోపలికి అయితే వెళ్ళిపోయాడు. ఏందబ్బా అంటే చాందనంతా అడిగిన తర్వాత లేదు నీ మైక్ సెట్ అవన్నీ తీసుకుని అతను అక్కడే మనిషి వచ్చాడంట, లోపలికి వెళ్ళిపోయాడు అనేది చెప్పాడు. చాలాసేపు అయింది రాలేదు. చూద్దాం మరి లోపలికి వెళ్ళి ఒకసారి దొరికిందో లేదా అనేది. వీళ్ళు వచ్చేసి ఇక్కడైతే ఉన్నారు. రాయపనా దొరికినా లేదబ్బా?
ఏ దొరక దొరికిందిగా.
అంతా పోయిండే అంతా గొబ్బులు వేపిండు మరి.
లేదు దొరికా, ఈడే పెట్టింటే
మరి పరిగెత్తుకుని వచ్చే మళ్ళీ ఏమన్నా చెప్పాలా లేదా మనకి?
లేదుగా, ఈడే పెట్టింటావట, దొరికా దొరికింది.
సరే సరే, లోపలేం బాగానే ఉంటుంటుంది కదా.
మంచిగా బాగుందా?
ఇదేం ఖాళీ ప్లేస్ ఉన్నట్టు బాగానే ఉంటుంది ఇది కూడా.
మరి పంప అటు పెడతాంపా.
చూడలే మనం అంతా ఆడ చూసుకుంటూ వస్తాం కానీ, కాదు ఆడ చూసుకుంటూ వచ్చాము కానీ ఇది చూడలేదు కదా.
దీని మీద చూడు
ఇది కూడా మామూలు అదే వాళ్ళు అదే నమాజ్ చేసేటప్పుడు ఆ ప్లేస్ అనేది బాగా సూపర్ కూడా ఉంది కదా.
భోజనాలు.
ఇక్కడ అంతా కాలు చేతులు కడుక్కునేది అలా జరుగుతూ ఉంటుంది కదా. సూపర్గా ఉంది చూడండి లోపల. ఒక పక్క కాళ్ళు మాత్రము వేడికే చచ్చిపోతున్నాం. ఇంత దూరం వచ్చిన తర్వాత ఇక మనం కూడా ఇక్కడ ఏదన్నా ఒకటి తీసుకోవాలని చెప్పి ఇక్కడ స్వీట్ దగ్గర అయితే ఉన్నాం. మన పక్కరన్న మన చాందు స్వీట్ షాప్లోకి అయితే వెళ్ళిపోయారు అనమాట. చాలా రకాలైన స్వీట్స్ అయితే ఉన్నాయి. ఇంకా అవి ఏం ఆ పాలకోవనో మరి ఏందో తెలియదు. ఇక్కడైతే చూసుకోవచ్చు, అంతా పాలకోవతో చేసినాం అనుకుంటా. ఎలా ఉన్నాయి చూడండి.
అడగనా అడుగు.
మొత్తం ఇక్కడ ఉండే స్వీట్స్ వచ్చేసి అన్ని రకాలవి మనం రెండు వందలు కేజీ అంట. ఇంకా నాలుగు కిలోలు అయితే తీసుకున్నాం. మన నలుగురు ఉన్నాం కాబట్టి ఐదు కిలోలు, ఆరు కిలోలా ఇంకో ఆరు కిలో भी डालो भाई पूरा మిక్స్ करके. పాంచ్ కరో పూరా. మొత్తం మనము ఐదు కేజీలు అయితే తీసుకున్నాం. ఇంకా తీసుకొని ఇక్కడ ఎలా ఉంది అంటే చూద్దాం. और ఇధర్ थोड़ा చచా దేవునా थोड़ा చక్కెర చూద్దాం మరి. Okay okay. Sweets వచ్చేసి చూడండి ఎలా ఉన్నాయో, చాలా రకాలైన స్వీట్స్. ఇక్కడ ఉండే స్వీట్స్లో వచ్చేసి మనము ఇక ఇక మనం వచ్చేసి ఒక ఐదు కేజీలు అయితే తీసుకున్నాం స్వీట్స్ వచ్చేసి. మొత్తం స్వీట్స్ షాప్లే అన్నీ. ఇంకా మనం అయిపోయింది కాబట్టి బయటికి వెళ్తా ఉన్నాం.
ఇంకా మనము రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్ళాలా. మనం అక్కడ నుండి మళ్ళీ ఆటోకి మెయిన్ రోడ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ బస్సు ఎక్కి వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా చూసుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాం చూడండి. మొత్తం స్వీట్స్ ఎక్కువ ఉన్నాయి. ఏదేమైనా మొత్తానికి మా నలుగురు వచ్చేసి ఆజ్మీర్కి వెళ్ళి దర్గా తాతకి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వచ్చాం. మా భాషలో దర్శనం అని అయితే మేమంటాం, మళ్ళీ ముస్లిమ్స్ ఏమంటారో మనకి పెద్దగా ఐడియా అయితే లేదు. మన రాయపన్న మాటలోనే తెలుసుకుందాం. మనకి ఈ రోజు రేపు పెద్ద మనిషి రాయపన్న మనిషి అయితే ఉన్నాడు కాబట్టి మన రాయపన్నని అడిగి తెలుసుకుందాం. రాయపన్న, ఆడ మన సబ్స్క్రైబర్స్ కి కొద్దిగా అక్కడ మనం ఎట్లా దర్శనం ఎలా జరిగింది ఏంటనేది కొద్దిగా సడన్
లేదు, దర్శనం అంటే అందరూ వచ్చినారు. మొత్తం దర్గాకు వచ్చి అందరూ హిందువులు వచ్చినారు, అన్ని మతాలు వచ్చినారు, చాలామంది వచ్చినారు. అంతా మార్వాడి షేటు వాళ్ళు వీళ్ళు అంతా బాగానే చాలామంది వచ్చినారు ఈరోజు మాత్రం. చాలా కానీ పెద్ద దర్గా అది, మంచిగా ఉంది అంతా, చాలా పెద్దది.
పెద్దది పెద్దది దర్గా పెద్దది.
కానీ మంది కానీ జనాభా కానీ అట్లున్నారు అంతా మంచిగా. ఇంత మాత్రం అందరూ వస్తున్నారు దానికి, అందరూ ఏ కులమనం లేదు మొత్తం.
అందరూ అవును అవును అందరూ వస్తున్నారు. అదే కాకపోతే ఆడ కొద్దిగా గుర్తుపట్టేదానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
అజ్మీరు కొంచెం ఇబ్బంది అయిపోతుంది అన్నమాట. అవును,
ఏమన్నా నేనంటే గమనించలేదు, మన రాయపన్న అయితే గమనించాడు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ Rajasthan లో వచ్చేసి మనకి ఎండాకాలం అంతా అయిన తర్వాత మనకి ఎప్పుడు వర్షాలు స్టార్ట్ అవుతాయి? మే లాస్ట్ ఆఖరిలో మనకి వర్షాలు లైవ్ స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు ఎండలు కూడా తక్కువై ఇంకా మాడలు అవుతా ఉంటది కాబట్టి ఇంక మన సైడ్ వర్షాలు ఫుల్ పడతా ఉంటది. కాకపోతే ఇక్కడ Rajasthan లో వచ్చేసి మనకి మే నెలలో ఎండ ఎలాగైతే ఉంటుందో ఇప్పుడు జూన్ జూలై అది జూనా జూన్ కదా, ఆ జూన్ ఈ జూన్ అంతా అయిపోయిన తర్వాత జూలై రేపు నెలలో అప్పుడు ఇక్కడ ఎండాకాలం అంతా వెళ్ళిపోయి అప్పుడు వర్షాలు స్టార్ట్ అవుతాయంట.
జూన్ జూన్ జూను రేపు నెల జూలై ఎప్పుడో జూలై.
ఇప్పుడు ఇక్కడ టైం ఇప్పుడు చూడండి ఎంత అయింది టైం వచ్చేసి కరెక్ట్ గా ఎనిమిది దగ్గర అయితే అవుతా ఉంది. ఎనిమిది అయితే కూడా మనకి క్లైమేట్ అయితే చూసుకోవచ్చు. ఇప్పుడిప్పుడే ఏడు ఆరున్నర ఆ టైం అయితే అయినట్టు అయితే కనిపిస్తుంది. ఒకసారి చూసుకోవచ్చు మీరు కూడా చూడండి. ముందు పైన మబ్బులు చూడండి, ఇప్పుడే ఏడున్నర ఎనిమిది లోపలే ఇంకా ఆ టైం లెక్కలోనే ఉందన్నమాట. మనకి బాగానే అయింది టైం వచ్చేసి.
మనం బయట దేశం ఉన్నట్లున్నది.
అవునవును,
ఏం రాపనా, ఏం అన్లోడ్ కాదు, అన్లోడ్ అవుతుందా లేదా ఇది?
ఎట్లా సాయంత్రం అవుతా సాయంత్రం అవుతా ఎట్లా ఇంకా
ఏమో నమ్మాయి ఎండకి అబాబాబా చచ్చిపోతున్నాం ఎండకి. ఒక పదకొండు గంటలు పిలిచాడు బండి, ఇంతవరకు అన్లోడ్ చేయగలరు.
ఒక బండి చేసి ఒక బండి చేసి ఎత్తుకోవాలి ఇంకా.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ వచ్చిన లోకల్ బండ్లని అన్లోడ్ చేసుకుంటున్నారు, మళ్ళీ అట్లా లోకల్ బండికి లోడ్ చేసి పంపిస్తుంటారు. మన బండ్లు చూసావా అట్లా స్వెటర్ కింద అట్లా బండి పెట్టించి మళ్ళీ ఈరోజు కంపల్సరీ రెండు బండ్లు అన్లోడ్ చేస్తామనేది చెప్పారు. ఒక పెద్ద బండి ఇక్కడ పెట్టాము, చిన్న బండి వచ్చేసి ఆ లాస్ట్లో అక్కడ ఆ గోడౌన్ పక్కనైతే పెట్టామన్నమాట.
ఏం చేద్దాం ఇంకా ఒక పక్కన ఇట్లా వీళ్ళు నెత్తి మీద ఎందుకు వేసుకున్నారు ఇది అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ Rajasthan లో వచ్చేసి ఎండలు చాలా విపరీతంగా అయితే ఉన్నాయన్నమాట. మన ఆంధ్ర సైడు ఏప్రిల్ మేలో ఎంత ఎండ అయితే ఉంటుందో దానికన్నా డబల్ ఉందన్నమాట ఇక్కడ Rajasthan లో ఎండలు. కానీ అసలు తట్టుకోలేకపోతున్నాం ఈ ఎండలకి. రాయపోయినేమో గూడెంలాగా దూరుతాడు, పక్కననేమో షెట్టింటికాలు లేకుండా గోనసంచులాగా దూరుతాడు, నానేమో బండి కింద దూరుతాను. ఇంకా ఏం చేయాలో కూడా అసలు అర్థం కాదు, ఇంకా తోచుకోవాలి అసలు అసలు రాయపనా ఏం.
అంటున్నాం వాళ్ళు చేసే వాళ్ళకి
నలభై ఐదు పైన ఉంటుంది ఎండ. మనకి చూసే వర్షాలు ఇక్కడ భయంకరం ఎండ, వడదెబ్బ అట్లా వస్తుంది. చనిపోతే వడదెబ్బ చనిపోయేటట్లు భయం ఉండదు. ఆ తాళపల్లి వేసేటప్పుడు ఎంత భయం అవుతుంది నాకు. తాళపల్లి దింపి మనం కింద వేసే అల్లడిపోయినా భయం భయం వచ్చిన
అసలు తార్పలు కానీ మళ్ళీ లేదప్పా, కింది పారేసినాం అట్లనే సాయంత్రం మడుచుకోవాలి.
మా ఎంత భయంకరమైన ఎండ దేవుడా. ఈ బీహార్లో ఈ ఈ ఎండ ఉంటే మన సైడ్ ఉంటే కానీ కష్టం.
రాజస్థాన్ రాజస్థాన్
రాజస్థాన్ భారీ ఎండ, ఎండ అట్లుందిడా. అవును నాయన, ఎప్పుడు ఎన్ని దేశాలు చూసి కానీ ఇట్లా ఎండ మాత్రం ఎప్పుడు చూడలేదప్ప. దేవుడా భగవంతుడా, అవ్వప్ప ఈ బాధలు వద్దు, కష్టాలు వద్దయ్యో. ఏమంటే ఎట్లా అవుతారు వీళ్ళు మంచి చెప్తే నొక్కూడదు అది కాదు, వినాలా అంతే. వినాలా ఏమిది? అతను అక్కడ పోతాడు, ఇతను ఎప్ప మిర్చి ఇట్లా అన్నాడు. అరే ఏం పద్ధతి ఏమో ఏం నాకు అర్థం కాదు లెక్క వేసాడు. ఇక కింద చూస్తాడు ఇక ఎట్లా పెకిరి చేశాడు ఇక పెకిరిగా.
నువ్వు చేస్తాను నీ అంతా.
రోడ్ అయితే స్టార్ట్ చేశారు చూడండి. అంటే కాకపోతే మన బండిలో ఉండే సంచులు వచ్చేసి మొత్తం కోసి కిందకి లూజ్గా కింద వేసేస్తా ఉన్నారు. ఇక ఇలా అయితే మరి తొందరగా అవుతుంది మా అన్లోడింగ్. మన బండి ఒక సైడ్ అంతా అలా కిందకి వేసారు కదా, కిందకి వేసిన తర్వాత ఇంకా కొద్దిగా క్లీన్ చేసుకుంటారంటే తెలియదు, బండి అయితే కొద్దిగా ముందుకైతే తిమ్మని అయితే చెప్పారు. ఇక మొత్తం మన బండి చక్రాలన్నీ ముచ్చుకోపోయినాయి చూడండి. బాడీ హైట్ అయితే కింద వేసిన సరుకు అంతా అంత హైట్లో అయితే ఉంది. ఇక చూద్దాం మరి బండి ముందుకు తీసిన తర్వాత మళ్ళీ ఎక్కడ పెట్టిస్తారేంటో. బండి మనకి ఇప్పుడు అన్లోడ్ చేసిన పాయింట్లో అక్కడ కాదంట పెట్టేది, మనకు వచ్చేసి బండి ఇంకొక పాయింట్ అయితే పెట్టిస్తున్నారు చూడండి. బండి ఇదిగో ఇక యువతల సైడు యువతల సైడ్లో బండి అయితే పెట్టేసుకోవాలా. బాడీకి వచ్చేసి మొత్తం చూడండి, బాడీకి ఇంకా అవి లోపల నుంచి తీస్తున్నాడు కదా.
లేదు అదే కడిగినా పోనీ.
ఇక పాయింట్లు అయితే పెట్టేస్తున్నారు, మళ్ళీ అన్లోడ్ చేస్తారో ఏంటో తెలియదు, చూద్దాం. ఇంకా మన బండి అయితే క్లీన్ అయిపోయిన తర్వాత చూసుకుందాం. లోపల పాయింట్లో పెట్టేసి కూర్చుంటే తర్వాత చూద్దాం ఏమంటారేమో. ఇంకా మన బండి మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది.
ఆ ముందు పెడితే క్లీన్ చేస్తాడు, అలా ముందు పెట్టాడు. ఆ పోనే ముందు పోనే, ఇంకా పోనే.
క్లీన్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా ఇది సైడ్లో బాడీ కూడా చాలా ఉంది, మొత్తం క్లీన్ చేసుకోవాలా. మరి ఇది మనం క్లీన్ చేసుకోకుండా అట్లే వెళ్ళిపోయామనుకో, మళ్ళీ కాటా ఏదన్నా మనకి ఈ వెయిట్ మనకి షార్టేజ్ వచ్చింది అనుకో, ఇంకా తర్వాత మన నెత్తి మీదే పడుతుంది. మొత్తం ఇంకా వీళ్ళతో అంతా క్లీన్ అయితే చేపిస్తా ఉన్నాం చూడండి. ఇంకా కింద సురివారు కాబట్టి ఇంకా బాడీ హైట్ అయితే వచ్చిందన్నమాట. మొత్తం అంతా క్లీన్ చేసుకుంటే పని అయిపోతుంది. వచ్చేసి కరెక్ట్గా మనకి ఇప్పుడు పదకొండున్నర అయితే అవుతా ఉంది. ఇక మన రెండు బండ్లు ఖాళీ చేసుకున్న తర్వాత ఇక్కడ సర్వీస్ రోడ్లోనే హై మన ఫ్యాక్టరీ ముందే ఇట్లా సైడ్ అయితే పెట్టేసుకున్నాం. మనము ఇక్కడ నుండి మనము లోడింగ్కి వచ్చేసి మన్సూర్కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఇక ఇక్కడ నుండి ముందుగా బయలుదేరద్దాం. బయలుదేరినప్పుడు అక్కడ నుండి కరెక్ట్గా ఒక నలభై ఐదు కిలోమీటర్లు బిలవాడ దాటిన తర్వాత మనం ఒక భారత్ బంక్లో అయితే డీజిల్ అయితే ఫుల్ అయితే చేయిస్తూ ఉన్నాం. ఈ Rajasthan మనకి డీజిల్ రేట్ వచ్చేసి ఎంత ఉంది ఏంటో ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఫుల్ అయిపోయినా
రెండు వందల నలభై
రెండు వందల నలభై డీజిల్ రేట్ వచ్చేసి మనకి ఇక్కడ Rajasthan వచ్చేసి తొంభై ఇరవై నాలుగు పాయింట్లు అయితే ఉంది చూడండి. మనకి అమౌంట్ వచ్చేసి కరెక్ట్గా ఇరవై ఒకటి ఆరు వందల యాభై రూపాయలు అయితే అయింది. ఇక మనకి రెండు వందల ముప్పై తొమ్మిది లీటర్లు అంటే రెండు వందల నలభై లీటర్లు అయితే పట్టేసింది మన మన పెద్ద బండి. ఇక మనం అవతల సైడ్ వచ్చేసి చిన్న బండి వచ్చేసి ఎంత పట్టింది ఏంటనేది అది కూడా చూద్దాం. ఇక మన చిన్న బండికి ఎంత పడుతుంది ఏంటో చూద్దాం అది కూడా. పక్కనా ఏడ వరకు వచ్చేది ఎంత?
రెండు వందల పది.
రెండు వందల పది దాకా వచ్చిందా?
ఏం చేసినాం, బిస్కెట్ సబ్బులు అయిపోయి ఇచ్చినారు.
గివే గివే
ఇవే చూడు, ఇవే ఇంకా అంతే.
అవేనా?
ఇంకా మనం తెచ్చిచ్చినారు అంటే వాళ్ళు అన్న ఇచ్చినాడు అంటే ఏదో ఇంకా అంత కుక్కులు బిస్కెట్ అయితే అని చెప్పంటాడు.
ఏ Salt salt.
ఏ సాల్ట్ అంటే సాల్ట్, సాల్ట్ ఏదైనా మరి ఇచ్చింది, మనం పేరు పెట్టకూడదు.
కర్ణాటకలో గిల్కేశ్వర్ క్యాంప్లో రెండు బండ్లు డీజిల్ ఫుల్ చేసిన తర్వాత అన్లోడింగ్ పాయింట్లో ఖాళీ చేసుకొని ఒక నలభై ఐదు కిలోమీటర్లు డౌన్కి వచ్చిన తర్వాత డీజిల్ రెండు బండ్లు ఫుల్ చేయించాం. మొత్తానికి పెద్ద బండి వచ్చేసి ఐదు వందల నలభై ఐదు లీటర్లు అయితే పట్టింది. చిన్న బండి వచ్చేసి ఐదు వందల ఒక్క లీటర్ అయితే పట్టింది. మనకి ఈ రెండు బండ్లకి కిలోమీటర్లు వచ్చేసి పదహారు వందల నాలుగు కిలోమీటర్లు అయితే అయిందనమాట. చిన్న బండి మూడు అయితే వచ్చింది, మూడు రెండు అయితే వచ్చింది మైలేజ్. పెద్ద బండి వచ్చేసి మనకి కరెక్ట్గా రెండు తొమ్మిది అయితే మైలేజ్ అయితే వచ్చిందనమాట. చిన్న బండికి పెద్ద బండికి మైలేజ్ సేమ్ అని అయితే అంటారు, కాకపోతే సేమ్ అయితే కాదు. చిన్న బండి ఇది చిన్న బండి, పెద్ద బండి పెద్ద బండి. నలభై నాలుగు లీటర్లు తేడా అయితే ఉంది చిన్న బండికి పెద్ద బండికి.